Hi, this is Jan, welcome to MS Furniture. ఇది మన కొత్త స్టోర్ అనమాట. Hasthinapuram LB Nagar Sagar ring road దగ్గర ఉన్నది మనకి. Hasthinapuram దగ్గర ఉంటుందండి, ఆపోజిట్ టు అగస్త్య హాస్పిటల్ అనమాట. ఫర్నిచర్తో రిలేటెడ్ మన దగ్గర అన్నీ ఉంటాయండి. సోఫాస్ అయినా, డైనింగ్ అయినా, లాంజర్ కంబెడ్స్ అయినా, సోఫా కంబెడ్స్ అయినా, కాట్స్ అయినా, ప్రతి ఒక్క దాంట్లో మనకి ఏదైనా ఏది కావాలా, ఏది కస్టమైజేషన్ కూడా కావాలా, ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర కస్టమైజ్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇంకా కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయం. సో మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నదండి. సో మన దగ్గర బజాజ్ ఇంకా ఐడిఎఫ్సి ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. బజాజ్ అయినా ఐడిఎఫ్సి అయినా క్రెడిట్ కార్డ్కి కూడా మనం ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకా ప్రైజెస్ కూడా మనకి మార్కెట్ నుంచి చాలా తక్కువకి ఉంటుందండి. మరియు మార్కెట్ నుంచి కంపేర్ చేసుకోవచ్చు. ఇంకా దీంతో పాటు మన దగ్గర ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. ట్రాన్స్పోర్టేషన్కి ఏం ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం చేయమండి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి. మన స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 to night 9:30 వరకు ఉంటుందండి. సో ఇది చూడండి, ఇది మనకి 3+1+1 సోఫా అనమాట. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, దర్పణ్ ఫ్యాబ్రిక్ అండి. 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది మనకి. దీంట్లో మన దగ్గర 2 మోడల్స్ ఉన్నదన్నమాట. ఇప్పుడు ఈ మోడల్స్లో మనకి హ్యాండిల్స్లో కప్స్ వచ్చినాయండి. ఇంకొక దీంట్లో ఇంకొక బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్ ఉంటుంది మన దగ్గర. కప్ లేకుంటే మోడల్స్ ఉంటాయి సింగిల్ హ్యాండిల్లో. అవి వచ్చేసి మనకి 16,500 నుంచి ఉన్నది స్టార్టింగ్. 28,000 సోఫా మనకి 16,500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇది వచ్చేసి కొంచెం కొన్ని ప్రీమియం అనమాట. So double handle model with cup, Mittals fabric. Actual price వచ్చేసి దీనికి 32,000 అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 19,500 ఉంటుంది. సో ఇది కాకుండా ఇది ఇంకొక ప్రీమియం మోడల్ చూడండి. ఇది వచ్చేసి మనకి బ్యాక్లో వచ్చేసి రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ ఫైబర్ ఉంటుంది మనకి. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 38,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 22,500. దీంట్లో కూడా customization available, colours option available, ఇంకా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఇంకొక మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో 3+1+1 వుడెన్ సోఫా అనమాట. చుట్టూ ఫ్రేమింగ్ వరకు మొత్తం టీక్ వుడ్ ఉంటుంది with 10 years of warranty. Foaming వచ్చేసి 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది, ఫోమ్కి కూడా వారంటీ ఉంటుంది. వుడ్కి వచ్చేసి మనం 10 years of warranty ఇస్తున్నాం, జెన్యూన్ టీక్ వుడ్ ఉంటుంది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 28,000 నుంచి 32,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 21,500 with all over Hyderabad free transport. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. ఈ బ్యాక్లో కుషన్ కలర్ చేంజ్ చేయాలా, వుడ్ కలర్ చేంజ్ చేయాలా, దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఎల్ షేప్ కార్నర్ సోఫా చూడండి. ఈ ప్రీమియం మోడల్ సోఫాస్కి మనం ఒక బడ్జెట్ ఫ్రెండ్లీలో తయారు చేసినాం. డబల్ హ్యాండిల్ మోడల్ ఉంటుంది. దీనికి హ్యాండిల్లో కప్స్ ఉంటుంది మనకి. కాంప్లిమెంటరీ ఇలాంటి 6 మెమరీ ఫోమ్ పిల్లోస్ వస్తుంది. 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. బ్యాక్లో మొత్తం స్ట్రైప్ స్టిచ్చింగ్ డిజైన్ ఉంటుంది మనకి. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 38,000 నుంచి 42,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 23,999 with all over Hyderabad free transportation with multiple colour. ఇది చూడండి, ఇవన్నీ రెక్లైనర్ సెక్షన్ అనమాట. మనకి రెక్లైనర్స్ ఉంటాయి. 3 1 dummy 1 RRR chair rocking revolving recliner ఉంటుందండి. రెక్లైనర్లో మన దగ్గర 2 మోడల్స్ ఉన్నాయన్నమాట. బడ్జెట్ ఫ్రెండ్లీ ఒక స్టాండర్డ్ మోడల్ ఉన్నది. ఇంకొకటి వచ్చేసి మనకి ప్రీమియం మోడల్స్ ఉన్నాయి. ప్రీమియం మోడల్స్ కూడా చూపిస్తాను, బడ్జెట్ ఫ్రెండ్లీ మోడల్స్ కూడా చూపిస్తాను. సో దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. ఇంకా ఇంపోర్టెడ్ మోడల్స్ సోఫాస్ కూడా ఉంటాయి. ఇది మనం తయారు చేసిన సోఫా, ఇది ఇంపోర్టెడ్ మోడల్ కానీ మనం తయారు చేసినాం అనమాట. లుక్ వైజ్ అయితే చాలా ఎలిగెంట్ లుకింగ్ ఉంటుందండి. ఇంకా కంఫర్ట్ కూడా చాలా ప్రీమియం కంఫర్ట్ ఉంటుంది. 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. ప్రీమియం మోడల్ సోఫాస్ అనమాట. సో రండి, రిక్లైనర్ చూపిస్తాను. ఇది చూడండి, 3+1+1 recliner, 3-1 dummy ఉంటుందండి మనకి. 1 RRR chair ఉంటుంది. రాకింగ్ రివాల్వింగ్ రిక్లైనర్. మెకానిజంకి కూడా మనకి 1 ఇయర్ ఆఫ్ వారంటీ వస్తుందండి. వాటర్ షీట్ అండ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. 50 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. 5 years of warranty. So దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 55,000 to 60,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 33,500 with complimentary ఒక బీన్ బ్యాగ్ ఫ్రీ ఉంటుందండి మనకి. ఇంకా ఆల్ ఓవర్ హైదరాబాద్ ఫ్రీ ఉంటుంది, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. ఇంకా దీంట్లో కూడా కస్టమైజేషన్ కూడా అవైలబుల్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇవన్నీ ప్రీమియం మోడల్స్ అనమాట. ఇవి చూసుకోవచ్చు, ఇవన్నీ ప్రీమియం మోడల్. సో ఇది ఇంకొక ప్రీమియం మోడల్ సోఫా అనమాట. ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, దీని కలర్ కాంట్రాస్ట్ చూసుకోవచ్చు. సో లుక్ వైజ్ కూడా చాలా ప్రీమియం లుక్ ఉంటుంది మనకి. వాటర్ షీట్ అండ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Pocket spring memory foam foaming ఉంటుంది. XX model అంటారు దీనికి. 3-1 డమ్మీ ఉంటుందండి మనకి. 1 RRR chair ఉంటుంది. Rocking revolving and recliner. So ఇది వచ్చేసి మనకి ప్రీమియం మోడల్. దీంట్లో కాంప్లిమెంటరీ ఒక సెంటర్ టేబుల్ కూడా వస్తుంది మనకి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 70,000 నుంచి 80,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 42,500 with complimentary ఒక సెంటర్ టేబుల్ ఫ్రీ ఉంటుంది. ఇవాళ ఇది కూడా మనకి ప్రీమియం మోడల్ అనమాట. ప్రీమియం మోడల్స్లో మనకి సెంటర్ టేబుల్ కాంప్లిమెంటరీగా ఫ్రీ ఉన్నది, ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉన్నది, కస్టమైజేషన్ ఫ్రీ ఉన్నది. కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. ఇంకా అదే విధంగా మన దగ్గర టీక్వుడ్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. బేసిక్లీ టీక్వుడ్ సోఫాస్ ఇది వచ్చేసి మనకి 16,500 అనమాట. ఇది వచ్చేసి మనకి 16,500. సో టీక్వుడ్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఇంకా టీక్వుడ్ కాకుండా ఇంకా ప్రీమియంలో టీక్వుడ్లో ఇంకా ప్రీమియం చూస్తారంటే ఇలాంటి full teakwood sofa with double handle storage model కూడా అవైలబుల్ ఉన్నది. ఇది యాక్చువల్ ప్రైస్ చూసుకుంటే మనకి 48,000 నుంచి 55,000 ఉంటుంది with life time of warranty. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 33,500 అనమాట. 33,500 with free transport. ఇలాంటి ప్రీమియం మోడల్స్ మన దగ్గర సోఫాస్ ప్రీమియం ఫుల్ టీక్వుడ్లో తీసుకుంటే మనకి 28,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి కొన్ని సోఫాలు. ఇంకా బేసిక్ నుంచి చూసుకుంటే మనకి 16,500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. సో ఇంకా సోఫా కమ్ బెడ్స్ అయినా లాంజర్ కమ్ బెడ్స్ అయినా ప్రతి ఒక్క దాంట్లో అవైలబుల్ ఉన్నదన్నమాట. సో ఇది వచ్చేసి మనకి ఇవి కూడా premium model recliner, 3-1 dummy ఉంటుంది మనకి. 1 RRR chair ఉంటుంది, rocking revolving and recliner. So ఇది కాకుండా ఇంకా ప్రీమియం కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 3+2 అండి. 3 సీటర్ డమ్మీ ఉంటుంది మనకి. 2 సీటర్లో 2 రెక్లైనర్స్ ఉంటుంది, 2 మాన్యువల్ రెక్లైనర్స్ ఉంటుంది. మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ ఉన్నది మనకి. ఈ చైర్ కూడా రిక్లైనర్ ఉన్నది, ఈ చైర్ కూడా రిక్లైనర్ ఉంటుంది. జాగా స్పేస్ తక్కువ ఉన్నది కాబట్టి అట్లా ఓపెన్ చేయలేం. ఇది ఒకటి ఓపెన్ చేస్తాను. మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ ఉంటుంది. సో ఎవరికి 3+2 రెక్లైనర్స్ కావాలా, ఇది ప్రస్తుతం మాన్యువల్లో ఉన్నది మనకి. మాన్యువల్ కాకుండా మోటరైజ్లో కావాలంటే అలాంటివి కూడా చేసి ఇస్తాం. కొంచెం ప్రైస్ వేరియేషన్ ఉంటుంది దానికి. సో ఇది వచ్చేసి ప్రీమియం మోడల్. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 75,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి దీనికి 47,999. సో ఇది చూడండి, ఇది ఒక premium model Chester model lounger అనమాట. మనకి లాంజర్ కూడా చూసుకోవచ్చు, యూ షేప్లో ఉంటుంది మనకి.
స్క్వేర్ షేప్ ఉండదు రెగ్యులర్ లాగా, కొంచెం ప్రీమియం మోడల్ అనమాట. So pocket spring with memory foaming ఉంటుంది, ప్రీమియం ఫ్యాబ్రిక్, సెంటర్ టేబుల్ ఉండదు మనకి. 2 పఫీ చైర్స్ ఉన్నాయి. దీంట్లో ఒక చైర్ డమ్మీ ఉంటుంది మనకి, ఇంకొక పఫీ చైర్ ఇట్లా రొటేటింగ్ పఫీ ఉంటుంది మనకి. ఇది వచ్చేసి మనం ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెట్టినామండి. మీరు పాత వీడియోలో చూసుకోవచ్చు. ప్రైస్ 48,000 ఉండే దీనికి, డిస్కౌంట్ తర్వాత ఆఫర్ ప్రైస్ 48,000 ఉండే. కానీ ఇప్పుడు క్లియరెన్స్ సేల్లో పెట్టినాం ఓన్లీ 36,999 అండి. సేమ్ ఇదే పీస్ ఒకటే వన్ పీస్ అవైలబుల్ అనమాట. దీంట్లో కస్టమైజేషన్ ఉండదు. సో క్లియర్గా చెప్తున్నాను, ఓన్లీ 36,999కి మనం ఇదే పీస్ ఇవ్వచ్చు. దీంట్లో కస్టమైజేషన్ చేయలేమన్నమాట. So premium model chester model lounger, centre table, one puffy, one revolving puffy. Clearance sale only 36,999. Pocket spring memory foam, foaming ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 3 3+2 plus divider plus 2 puffies అనమాట. 9 సీటింగ్ సోఫా, కాంప్లిమెంటరీ ఒక సెంటర్ టేబుల్ కూడా ఉన్నది మనకి. 50 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది, 5 years of foam warranty ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ ఫైబర్ ఉంటుంది మనకి. సో మొత్తం 9 సీటింగ్ సోఫా, దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 75,000 to 80,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 39,500 with all over Hyderabad free transportation with multiple colours option. So ఇంకా ప్రీమియం మోడల్ సోఫాస్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి premium model fibre back corner sofa. బ్యాక్లో చూసుకోవచ్చు, మొత్తం మనకి 3D stitching ఉంటుంది, డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది, విత్ వైట్ కాంట్రాస్ట్ థ్రెడ్లో ఉంటుంది అనమాట. స్వెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, మైక్రో ఫ్యాబ్రిక్. హ్యాండిల్లో మొత్తం టీక్వుడ్ డిజైన్ ఉంటుంది మనకి. సైడ్లో కూడా చూసుకోవచ్చు, సైడ్ డిజైన్ చూసుకోవచ్చు. సైడ్లో వచ్చేసి మనకి చెస్టర్ డిజైన్ ఉంటుంది. దీని ఫినిషింగ్ చూసుకోవచ్చు, వర్క్మెన్షిప్ చూసుకోవచ్చు ఎలా ఉన్నదని. కానీ చాలా కంఫర్టబుల్ ఉంటుంది. బ్యాక్లో ప్రీమియం మోడల్ రెక్రాన్ ఉంటుంది మనకి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 65,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 39,999 అండి. దీంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. మనం కస్టమైజేషన్ ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక premium model head rest model corner sofa. కానీ ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొని వచ్చినాం. బ్యాక్లో మొత్తం చూసుకోవచ్చు, మొత్తం డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది మనకి. Pocket spring with memory foam foaming ఉంటుంది. 7 కాంప్లిమెంటరీ ఇలాంటి 5 మెమరీ ఫోమ్ పిల్లోస్ ఉన్నాయి. Head rest model corner sofa, ఈ 7 pillows free, centre table free, 2 puffies free ఉంటుంది మనకి. ఇలాంటి 2 పఫీ చైర్స్ ఉన్నాయి, ఇవి పఫీ చైర్స్ ఫ్రీ ఉంటుంది. ఈ మొత్తం కాంబో మనకి యాక్చువల్గా చూసుకుంటే అరౌండ్ 65,000 to 70,000 ఉంటుంది హెడ్ రెస్ట్ మోడల్లో తీసుకుంటే. మనం ఇస్తున్నాం దీనికి best price only 37,500 with all over Hyderabad free transportation with multiple colours option. So ఇంకా ప్రీమియం మోడల్స్ కూడా చాలా ఉన్నాయండి. So video short and sweet ఉండాలని ఇదే కొనే మోడల్స్ చూపిస్తున్నాను. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి 2 stool 2 puffy model corner sofa అంటారు. బ్యాక్లో వచ్చేసి మనకి మొత్తం ఆర్థోపెడిక్ ఫోమ్ ఉంటుంది, స్పైన్ కేర్ ఉంటుంది మనకి, చాలా స్పైన్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ ఉంటుంది, హ్యాండిల్ చూసుకోవచ్చు, వుడెన్ ప్లాంక్ ఉంటుంది, 2 కప్స్తో సహా వస్తుంది అండి. వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇలాంటి 2 పఫీ చైర్స్ ఉన్నాయి. టోటల్ 8 సీటింగ్ సోఫా అనమాట. సో 50 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 55,000 to 60,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 34,500 అనమాట. Total 8 seating sofa, corner sofa with 2 puffy chair only 34,500 అండి. సో ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, కొన్ని ప్రీమియం చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ మన దగ్గర 10 సీటర్ సోఫా అనమాట.
ఇది వచ్చేసి 10 సీటర్ సోఫా, మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ ఉంటుంది మనకి. Premium model corner sofa with detachable pillow, మధ్యలో ఒక console storage, 6 seating corner, 2 seating divider with 2 puffy chairs అనమాట, విత్ కాంప్లిమెంటరీ ఒక సెంటర్ టేబుల్. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 75,000 to 80,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 44,500 అండి. Only 44,500 with multiple colours option with all over Hyderabad free transportation. So ఇంకా ప్రీమియం మోడల్స్ చాలా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. సో ప్రీమియం మోడల్స్ చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ఇంకొక ఎలిగెంట్ సోఫా అనమాట. చెస్టర్ మోడల్ కార్నర్ అంటారు దీనికి. ఈ premium model corner sofa with premium model centre table అనమాట. ఈ లుక్ వైజ్ చూసుకోవచ్చు, చాలా ఎలిగెంట్ లుకింగ్ ఉంటుందండి. ఇంట్లో పెడితే కూడా మొత్తం హాల్ మొత్తం హైలైట్ అవుతుంది సోఫా వల్ల. ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 80,000 to 85,000 ఉంటుంది. కానీ ఇప్పుడు మనం దీనికి కూడా ఒక క్లియరెన్స్ సేల్లో పెట్టినాం, only 43,500 premium model corner sofa with ఒక సెంటర్ టేబుల్ అండి. ఓన్లీ 43,500కి పెట్టినాం అనమాట. సో ఇది చూడండి, ఇది ఇంకొక premium model corner sofa with 2 recliners ఉన్నాయి మనకి. దీంట్లో 2 రెక్లైనర్స్ ఉంటుంది. ఈ చైర్లో ఒక రెక్లైనర్, ఆ లాస్ట్ చైర్లో ఇంకొక రెక్లైనర్ ఉన్నదండి. Premium model fibre back corner sofa, బ్యాక్లో మొత్తం రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ ఫైబర్ ఉంటుంది. మెకానిజంకి కూడా 1 year of warranty వస్తుంది మనకి. ఫోమ్కి వచ్చేసి మనకి 5 years of warranty ఉంటుంది. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 65,000 to 75,000 మధ్యలో ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 43,500 అండి. Only 43,500 with all over Hyderabad free transportation with multiple colours option. So ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి, లేకుంటే స్క్రీన్ మీద నెంబర్ మీద స్క్రీన్ షాట్ పెట్టి మాకు మెసేజ్ చేయండి. Online booking, video call facility కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. వీడియో కాల్ మీద కూడా చూసి బుక్ చేసుకోవచ్చు. సగం ఒక టోకెన్ అమౌంట్ ఇచ్చి కస్టమర్ డెలివరీ అయిన తర్వాత కూడా పేమెంట్ చేసుకోవచ్చు. ఇంకా ప్రీమియం మోడల్స్ అవైలబుల్. ఇది వచ్చేసి మనకి ప్రీమియం మోడల్ 2 బ్యాక్ ఫోమ్ అంటారు దీనికి. బ్యాక్లో లోవర్ బ్యాక్లో మనకి స్పైన్ ఫోమ్ ఉంటుంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది, వాటర్ రెసిస్టెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 55,000 నుంచి 60,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 35,500 అనమాట, with all over Hyderabad free transport with multiple colours option. మధ్యలో ఒక కన్సోల్ స్టోరేజ్ కూడా ఉంటుంది దీంట్లో. ఓన్లీ 35,500 అండి. ఇంకా ప్రీమియం మోడల్ సోఫాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి కొన్ని ప్రీమియం సెగ్మెంట్ అనమాట. ఇలాంటి ప్రీమియం సోఫాస్ కూడా అవైలబుల్ ఉంటుంది. అది కూడా మార్కెట్ నుంచి తక్కువ ప్రైస్కి ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 to night 9:30. ఇవి చూడండి, ఇవన్నీ కాట్ సెక్షన్ అనమాట. మొత్తం ఫుల్ టీక్వుడ్లో ప్రీమియం మోడల్ కాట్స్ అవైలబుల్ ఉన్నాయి. కాట్స్ చూసుకోవచ్చు. లైఫ్ టైమ్ ఆఫ్ వారంటీ ఉంటాయి కాట్స్కి, స్టోరేజ్ కాట్స్ అయినా వితౌట్ స్టోరేజ్ కాట్స్ అయినా ప్రతి ఒక్క దాంట్లో సైజెస్ ఇంకా మోడల్స్ అవైలబుల్ అనమాట. ఇది దీంట్లో నచ్చకపోతే కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే అలాంటివి కూడా చేసి ఇస్తామండి. చూడండి, క్వీన్ సైజ్ కాట్ అనమాట. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఒక ప్రీమియం ప్యాకేజ్ తీసుకొని వచ్చినామండి. Queen size cot with mattress 5 inches thickness mattress ఉంటుంది మనకి, with mattress, with storage, with complimentary ఒక డ్రెస్సింగ్ టేబుల్, విత్ పిలోస్, ఇంకా with free transport. Queen size cot ఇవన్నీ ఐటమ్ ఓన్లీ 30,500 అండి. ఓన్లీ 30,500కి క్వీన్ సైజ్, ఇంకా 33,500కి కింగ్ సైజ్లో ఉంటుంది. సేమ్ ఇదే మోడల్స్ మనకి, ఇదే ప్యాకేజ్. కానీ మీరు మోడల్ మంచం ఇది వద్దు, మనకి వేరేది కావాలంటే వేరేది కూడా చేసి ఇస్తామండి. అదే రేట్లో మనకి ప్రైస్ ఏం తేడా ఉండదు. ఫర్ సపోజ్ మనకి అదే మోడల్ కింగ్ సైజ్లో కావాలంటే కింగ్ సైజ్లో కూడా అదే ప్యాకేజ్లో చేసి ఇస్తాం. కొన్ని ఇంకా ఇది వచ్చేసి మనకి ఫుల్ టీక్వుడ్లో carving cot with head size storage చూడండి. ఇది వచ్చేసి కొంచెం ప్రీమియం అనమాట. రెగ్యులర్ మోడల్స్ నుంచి ఒక 3,000 to 4,000 ఎక్కువ ఉంటుంది ప్రైస్. సో ఇది వచ్చేసి మనకి కుషన్ కాట్ చూడండి, ఫుల్ కుషన్ కాట్ ఉంటుంది మనకి. స్లీప్వెల్ ఫోమింగ్ ఉంటుంది, బ్యాక్లో 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది, ఫోమ్కి 5 years of warranty ఉంటుంది, విత్ స్టోరేజ్ కాట్ అనమాట. King size cot with storage, with mattress, with dressing table, with pillows, with all over Hyderabad free transport. యాక్చువల్గా తీసుకుంటే అరౌండ్ 60,000 to 65,000 ఉంటుంది. ఆఫర్లో ఇస్తున్నాం ఓన్లీ 37,500 కింగ్ సైజ్ అండి. ఇంకా 35,500 క్వీన్ సైజ్ అండి. వీటిలో కూడా ఇప్పుడు డిస్ప్లేకి అయితే రెండే మోడల్స్ పెట్టినాం, కానీ కింద ట్యాబ్లో చాలా మోడల్స్ ఉన్నాయి. కస్టమర్ విజిట్ చేసిన తర్వాత చూసుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. సో కింగ్ సైజ్ అయినా క్వీన్ సైజ్ అయినా మనకి ఈ సపోజ్ ఈ కాట్ నచ్చింది మనకి, పరుపు వద్దు, మనకు మ్యాట్రస్ మైనస్ చేయాలా లేకుంటే మ్యాట్రస్ చేంజ్ చేయాలంటే mattress as per mattress quality price change అయిపోతుంది అనమాట. మ్యాట్రస్ మైనస్ చేయాలంటే మైనస్ చేసేస్తాం. మ్యాట్రస్ వద్దు, డ్రెస్సింగ్ టేబుల్ వద్దు, ఓన్లీ కాట్ అంటే కాట్ కూడా ఇస్తాం అనమాట. సో మోడల్స్ చూసుకోండి, king size storage, without storage అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఇవి వచ్చేసి ఇవన్నీ మనకి వితౌట్ స్టోరేజ్ కాట్స్ అనమాట. సో దీంట్లో కూడా మన దగ్గర ఫుల్ టీక్వుడ్లో ఉన్నాయి, సెమీ టీక్వుడ్లో ఉన్నాయి. సో మోడల్ని బట్టి ఉంటాయి. సో ఫుల్ టీక్వుడ్ కాట్స్ చూడండి. ఇది వచ్చేసి మనకి king size full teakwood cot, genuine teakwood ఉంటుంది with life time of warranty. Cot with mattress, with dressing table, with transportation అండి. ఓన్లీ 34,500 అనమాట. 34,500లో మనకి కింగ్ సైజ్ ఉన్నది, cot, mattress, dressing table, premium model cot అండి ఇది. సో ఇది సేమ్ అదే మనకి క్వీన్ సైజ్లో కావాలంటే 31,500 ఉంటుంది. Cot, mattress, dressing table, without storage cots ఉంటాయి ఇవన్నీ. సో వీటిలో కూడా కొన్ని సెమీ టీక్వుడ్లో ఉన్నాయి. బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో కూడా ఉంటుంది మనకి. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి కింగ్ సైజ్ కాట్. మ్యాట్రస్ ఇలాంటివి ఉండదు, లగ్జరీ మ్యాట్రస్ ఇలాంటివి ఉండదు మనకి. ఇట్లా సుప్రీం మ్యాట్రస్ అని వస్తుంది, ఆఫర్ మ్యాట్రస్. ఇది వచ్చేసి మనకి 5 ఇంచెస్ థిక్నెస్ మ్యాట్రస్ వస్తుంది. ఈ king size cot with mattress, with dressing table, with pillows, with free transport, without storage ఉంటుంది. మ్యాట్రస్ ఇది కాదు మనకి, అదే ఆ మ్యాట్రస్ వస్తుంది, supreme mattress, supreme company mattress వస్తుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి ఎలా తీసుకుంటే 45,000 ఉంటుంది. ఆఫర్ ప్రైస్ వచ్చేసి దీనికి 27,999 అండి. సేమ్ ఇదే మోడల్ మనకి క్వీన్ సైజ్లో కావాలంటే మనకి 26,500 క్వీన్ సైజ్ ఉంటుంది. ఇంకా 27,999 మనకి కింగ్ సైజ్లో ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి, స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా premium model carving with cushion cots కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి ప్రీమియం కాట్స్ ఓన్లీ కాట్స్ ఉంటాయి అన్నమాట. సో దీని ప్రీమియం కాట్స్కి మనకి ప్రైస్ కొంచెం ప్రైస్ తేడా ఉంటుంది. సో రెగ్యులర్ రేట్లో రావు అన్నమాట. సో ఇది కాకుండా కస్టమర్ దగ్గర ఏదైనా మోడల్స్ ఉంటే అలాంటి మోడల్ కూడా చేసి ఇస్తామండి.
సో ఇది చూడండి, ఇవన్నీ మనకి డైనింగ్ టేబుల్ సెక్షన్ అనమాట. మొత్తం మనకి వుడెన్ టాప్లో teak wood glass top dining tables ఉన్నాయి. So marble top dining table కూడా ఉన్నాయి. డైనింగ్ టేబుల్లో కూడా ఒక బెస్ట్ ప్రీమియం ఆఫర్ తీసుకొని వచ్చినామండి. ఇది చూడండి, మనకి 6 చైర్ డైనింగ్ అనమాట. చైర్ ఇంకా బేస్ మొత్తం టీక్వుడ్ ఉంటుంది with 10 years of warranty. 12 mm thickness tough and glass ఉంటుంది మనకి. అన్లిమిటెడ్ హీట్ కెపాసిటీ అనమాట. 6 seating capacity. Actual price వచ్చేసి దీనికి మనకి 38,000 నుంచి 40,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 28,500 అనమాట. 6 seater dining only 28,500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా ప్రీమియం మోడల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో సేమ్ ఇదే మోడల్ మనకి 4 చైర్లో కావాలంటే మనకి 22,500 పడుతుందండి. ఇంకా 4 చైర్లో కూడా 6 చైర్లో కొన్ని ప్రీమియం మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూసుకోండి. మొత్తం ఫుల్ టీక్వుడ్ చైర్ ఉంటుంది మనకి. ఫుల్ టీక్వుడ్ చైర్ ఉంటుంది మనకి. కుషన్ వచ్చేసి 32 డెన్సిటీ కుషనింగ్ ఉంటుంది. లెగ్స్ చూసుకోవచ్చు, మొత్తం 4x4 thickness legs base ఉంటుంది మనకి. హెవీ బేసెస్ ఉంటుంది అనమాట. సో యాక్చువల్గా మార్బుల్ కూడా పెట్టుకోవచ్చు. అది అంత వెయిట్ కేపబుల్ చేసి అంత వెయిట్ కేపబుల్ బేసెస్ అనమాట. సో 6 చైర్ డైనింగ్ ఇది ప్రీమియం మోడల్లో తీసుకుంటే మనకి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 42,000 నుంచి 45,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 31,999, king size 6 seater అండి. ఇంకా సేమ్ ఇదే మనకి 4 సీటర్లు కావాలంటే మనకి 25,500 పడుతుంది అనమాట. ఇంకా 4 సీటర్స్లో కూడా డైనింగ్ టేబుల్ అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ప్రీమియం మోడల్ చూసుకోండి. ఫుల్ టీక్వుడ్ ఉంటుంది మనకి, జెన్యూన్ టీక్వుడ్ ఉంటుంది. ఆర్థోస్ చైర్ అనమాట. దీనికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది చైర్. కింద బేస్ కూడా స్టోరేజ్ బేస్ ఉంటుంది మనకి. ఏదైనా రైస్ బాల్స్, కర్రీ బాల్స్ ఏదైనా స్టోరేజ్ లాగా పెట్టుకోవచ్చు. Full teak wood with brown glass అనమాట. న్యాచురల్ ఫినిష్లో ఉన్నది. జెన్యూన్ టీక్వుడ్ ఉంటుంది, న్యాచురల్ ఫినిష్లో ఉంటుంది. ఓన్లీ గ్లాసీస్ చేస్తాం ఇది షైనింగ్ రావడానికి. ఈ గ్రెయిన్స్ చూసుకోవచ్చు, ఫుల్ టీక్వుడ్ గ్రెయిన్స్ ఉంటాయి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి అరౌండ్ 40,000 అండి 4 చైర్లో తీసుకుంటే. మనం ఇస్తున్నాం offer price only 26,500 for 4 chair అనమాట, విత్ బ్రౌన్ గ్లాస్తో సహా ఉంటుంది. సో వీటిలో కూడా మీరు మోడల్స్ చూసుకోవచ్చు. 4 చైర్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. మనకి 25,500లో ఉన్నాయి. ఇది ఒకటి మోడల్ మనకి 26,500లో ఉంటుంది అనమాట. 4 చైర్ డిజైన్ మనకి 6 చైర్లో కావాలా, 6 చైర్ డిజైన్ మనకి 4 చైర్లో కావాలా, ఎట్లా కావాలో అట్లా చేసిస్తాం అనమాట. కస్టమైజేషన్కి ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. 4 సీటర్ ప్రైజెస్ are different, ఇంకా 6 సీటర్ ప్రైజెస్ are different అనమాట. ఇది వచ్చేసి ఇంకొక ఈజిప్షియన్ మోడల్ అనమాట. మొత్తం స్టాచ్యూ మోడల్ అంటారు దీనికి. ఫుల్ చైర్ ఉంటుంది. చైర్ డిజైన్ చూసుకోవచ్చు బ్యాక్ నుంచి. చాలా ట్రెండీ ఉంటుంది ఈ మోడల్. చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది. లుక్ వైజ్ కూడా చాలా లగ్జరియస్ లుక్ ఉంటుంది దీంట్లో. సో ఇది వచ్చేసి మనకి 25,500 పడుతుందండి 4 చైర్లో తీసుకుంటే. ఇంకా 6 చైర్లో తీసుకుంటే మనకి 32,500 పడుతుంది అనమాట. సో ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోండి. 4 చైర్లో కూడా చాలా, 6 చైర్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి, 4 చైర్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, మన స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. ఇవి చూడండి, ఇది వచ్చేసి మనకి 4 chair marble top dining table అనమాట. చైర్స్ చూసుకోవచ్చు, ఇంపోర్టెడ్ మోడల్ చైర్స్ ఉన్నాయి.
ఇది 4 చైర్లో తీసుకుంటే మనకి యాక్చువల్ ప్రైస్ 45,000 అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి దీనికి 29,999 మనకి 4 సీటింగ్లో ఉన్నది. సేమ్ ఇదే మోడల్ మన దగ్గర ఇంకొక 6 సీటర్లో అవైలబుల్ ఉన్నది చూడండి. ఆ 6 సీటర్ ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ 55,000 అండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి 6 సీటర్లో తీసుకుంటే మనకి 42,500లో 6 సీటర్ ఉంటుంది. చూసుకోవచ్చు, 2 కాంట్రాస్ట్ చైర్స్ ఉన్నాయి మనకి. దర్పణ్ లెదరేట్ ఉంటుంది మనకి, డబల్ కలర్లో ఉంటుంది. దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్. మార్బుల్ ఇది కాకుండా వేరే మార్బుల్స్ కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. ఇంకా ఇది చూడండి, బేసిక్లీ మన దగ్గర chairs, wooden chair with marble tops కూడా అవైలబుల్ ఉన్నాయి. మార్బుల్లో వచ్చేసి మనకి ఇది 6 seater marble top dining table చూడండి. సో దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 45,000 అండి. 45 to 50,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 37,500 for 6 seater అనమాట. ఇంకా ఇది వచ్చేసి మనకి 4 సీటర్ డైనింగ్ అని చూడండి, with wooden chairs, 32 density cushioning ఉంటుంది మనకి, 4 సీటర్ డైనింగ్ అనమాట. ఈ మోడల్ 4 చైర్లో తీసుకుంటే మనకి ఓన్లీ 26,500 పడుతుందండి మార్బుల్ టాప్లో. ఇవి వచ్చేసి అన్ని ప్రీమియం మోడల్స్ చూసుకోండి. మార్బుల్ టాప్ డైనింగ్ టేబుల్లో హెవీ చైర్స్ ఉంటాయి, మహారాజా చైర్స్ ఉంటాయి. మీరు మార్కెట్ నుంచి కూడా ఇలాంటి మోడల్స్ ప్రైజెస్ చూసుకోవచ్చు. ఈ చైర్ చూసుకోండి, మొత్తం కార్వింగ్ చైర్ ఉంటుంది మనకి, పైన మొత్తం కార్వింగ్ చైర్ ఉంటుంది. 40 డెన్సిటీ ఫోమింగ్ అనమాట. దీంట్లో వాళ్ళైతే ఫోమ్కి కూడా మనం 5 years of warranty ఇస్తున్నాం. ఫ్యాబ్రిక్ కూడా ప్రీమియం ఉంటుంది. ఈ బేస్ డిజైన్ చూసుకోవచ్చు మొత్తం మనకి సేమ్ అదే విధంగా మనకి లెగ్స్ కింద డైనింగ్ టేబుల్ బేస్ కూడా మనకి అదే ఉంటుంది. చైర్ ఫ్రంట్ లెగ్ కూడా అట్లానే ఉంటుంది. కొంచెం యూనిక్ డిజైన్ అనమాట, ఇప్పుడు ట్రెండింగ్గా ఉన్నది. సో 6 సీటర్ అనమాట. Actual price 85,000, offer price వచ్చేసి మనకి 52,500 విత్ కాంప్లిమెంటరీ ఒక బీన్ బ్యాగ్ ఉంటుంది. ఇంకా all over Hyderabad free transportation. Same ఇదే మోడల్ మనకి 4 చైర్లో తీసుకోవాలంటే 42,500 పడుతుంది విత్ కాంప్లిమెంటరీ ఒక బీన్ బ్యాగ్, ఇంకా all over Hyderabad free transportation అండి. ఇంకా premium models, Maharaja models dining table కూడా చూసుకోవచ్చు. హెవీ చైర్స్ ఉంటాయి, మీరు మార్కెట్ నుంచి కూడా కంపేర్ చేసుకోవచ్చు. ఇది చూడండి, light colour, teakwood colour, dark colour, black colour అవి రెగ్యులర్ అనమాట. సో ఇది కొంచెం డిఫరెంట్ షైనింగ్లో ఉన్న డిఫరెంట్ పెయింట్ ఉంటుంది. సో దీంట్లో లుక్ అయితే మొత్తం చేంజ్ అయిపోతుంది మనకి, చాలా ప్రీమియం లుకింగ్ ఉంటుంది. Nearly 1 lakh, around 1 lakh MRP ఉంటాయి వేరే స్టోర్స్లో ఇలాంటి ప్రీమియం డైనింగ్స్. మన స్టోర్లో వచ్చేసి ఓన్లీ 52,500 అండి. మీరు మార్కెట్ నుంచి 100%గా కంపేర్ చేసుకోవచ్చు. మన ప్రైస్ 100% వేరే సైడ్ నుంచి ఒక మినిమం ఒక 2,000 to 3,000 less ఉంటుంది. ఇంకా ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుంది. అది ఇప్పుడు ఎవరు ఇవ్వలేరు అనమాట. సో అది కూడా చూసుకోవచ్చు, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక యూనిక్ సెట్ అనమాట. కింద లెగ్స్ చూసుకోండి, డిఫరెంట్ లెగ్స్ ఉంటుంది మనకి. సేమ్ ఇదే లెగ్స్ మన చైర్కి కూడా వస్తుంది. మైక్రో ఫ్యాబ్రిక్ అండి, 40 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది. ఫోమ్కి 5 years of warranty, వుడ్కి 10 years of warranty, genuine teak wood. దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి సేమ్ 85,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 52,500 for 6 seater అనమాట. ఇంకా 4 సీటర్లో తీసుకుంటే మనకి 42,500 ఉంటుంది. సో ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా ఆల్ ఓవర్ హైదరాబాద్కి ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందండి. Pan India delivery ఉంటుంది. సో దీంట్లో మనకి ఇంకా స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుండి నైట్ 9:30 వరకు ఉంటుందండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నది. సో దానివల్ల మనం ఈ ప్రైజెస్ చాలా తక్కువకి పెట్టినాం. ఇప్పుడు ట్రెండింగ్ ఆఫర్స్ ఏమేమి నడుస్తున్నాయి అన్ని ఆఫర్స్ షో చేసినాం మీకు. మా స్టోర్కి విజిట్ చేయండి, వేరే స్టోర్స్ని కూడా ప్రైజెస్ కంపేర్ చేసుకోండి, మన స్టోర్ ప్రైజెస్ చూసుకోండి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళ కోసం స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి, మన స్టోర్కి విజిట్ చేయండి. Thank you.